ఫిబ్రవరి 8. సాతాను తన తలంపులనే నీపై మోపుతాడు. సాతాను ఈర్ష్యతో రగిలిపోతూ నెబుకద్నెజరు వలె తన ఉగ్రతను ఏడింతలు చేసి తన దూషణకరమైన ఆలోచనలతో నిన్ను ఉక్కిరి బిక్కిరి చేయడానికి ప్రయత్నిస్తాడు. నేలపై ప్రాకే పామును చూసినప్పుడు అది ఏ దిశగా వెళ్తుందో చెప్పడం కష్టం. సాతాను కూడా అలాగే తన నిజమైన ఉద్దేశాలను దాచిపెట్టి అటూ ఇటూ తిరుగుతూ మాయ చేస్తాడు. నీ ఆత్మపై నేరారోపణ చేస్తూ పరలోకపు తండ్రితో నీకున్న సంబంధాన్ని దెబ్బతీయడానికి వాడు అనుసరించే కొన్ని మార్గాలు ఇక్కడ ఉన్నాయి. 1. అనాథ పిల్లల వంటి దుష్ట ఆలోచనలు. వాడు తన సొంత దుష్ట ఆలోచనలను ఎవరూ లేని చోట వదిలేసిన అనాథ పిల్లల వలె నీ హృదయ ద్వారం వద్ద వదిలివేస్తాడు. ఈ మోసం విషయంలో వాడు మహాముదురు. దేవుని చిత్తానికి వ్యతిరేకమైన తలంపులు లేదా కోరికలు నీ మనసులోకి వచ్చినప్పుడు చాలామంది క్రైస్తవులు ఆ పాపపు ఆలోచనలను తమ సొంత ఆలోచనలే అని పొరబడతారు. ఆ శరీర సంబంధమైన ఇచ్చల బాధ్యతను తమపై వేసుకుంటారు. సాతాను ఎంత నేర్పుగా ఆ తలంపులను విశ్వాసి ఒడిలో వేస్తాడంటే, ఆ ఆలోచనలు నీ మనస్సులో అలజడి మొదలుపెట్టే లోపే వాడు అక్కడి నుండి కనుమరుగవుతాడు. ఇంట్లో తను తప్ప ఎవరూ లేకపోవడం చూసి విశ్వాసి ఆ చెడ్డ ఆలోచనలను తనవే అని నమ్మి అవమానంతో కృంగిపోతాడు. తద్వారా సాతాను తన ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటాడు. 2. దేవుని బిడ్డగా నీకు ఉన్న మార్గం ఏమిటి? తండ్రితో నిరంతరం అన్యోన్య సంబంధంలో ఉండండి. అప్పుడు మాత్రమే మీరు ఆత్మఖడ్గమైన దేవుని వాక్యం ద్వారా అపవాది చేసే నేరారోపణలను తిప్పికొట్టగలరు. అయితే మరో దాడికి కూడా సిద్ధంగా ఉండండి. సాతాను తన ఓటమిని సహించలేక తన కోపాన్ని ఏడింతలు చేసి నిన్ను భయపెట్టాలని చూస్తాడు. నీ ఆత్మీయ వివేచనను తికమక పెట్టి నీవు ఇక దేవుని బిడ్డవు కావు అనే తప్పుడు నిర్ణయానికి వచ్చేలా నిన్ను ప్రేరేపిస్తాడు. నిజానికి ఇలాంటి సమయంలో నీవు పాపం చేశావంటే దానికి కారణం ఆ దుష్ట ఆలోచనలను అనుమానించాల్సింది పోయి నిన్ను కాపాడే దేవుని శక్తిని అనుమానించడమే. నా సలహా ఏమిటంటే, ఊరంతా తిరుగుతూ పౌరులను వేధించే రౌడీ ముఠాల విషయంలో మీరు ఎలా ప్రవర్తిస్తారో ఈ దుష్ట తలంపుల పట్ల కూడా అలాగే ఉండండి. ఆ ముఠా వారు మీ వీధి గుండా వెళ్లకుండా మీరు ఆపలేకపోవచ్చు, కానీ వారు మీ ఇంట్లో తిష్ట వేయకుండా మాత్రం మీరు జాగ్రత్త పడగలరు. అలాగే చెడ్డ తలంపులు మనసులోకి రావచ్చు, కానీ అవి అక్కడ స్థిరపడకుండా చూసుకోవడం మీ బాధ్యత.